సార్, మీరు చేస్తున్న రీసెర్చ్లో భాగంగా సరే కామన్ మ్యాన్కి ఎలాగో చాలా రకాలుగా ఉపయోగాలుగా ఉన్నాయి. ఇది మాత్రమే కాకుండా మన దేశానికి ఒక రక్షణ వ్యవస్థ ఉంది, డిఫెన్స్, వాళ్ళకు కూడా మీ సేవలు అందుతున్నాయని అర్థమైంది. సో అది ఎలా జరుగుతుంది?
డిఫెన్స్కి టెక్నాలజీ చాలా ఇంపార్టెంట్ సార్. ఫైనల్గా సోల్జర్ ఫీల్డ్లోకి వెళ్తే సోల్జర్ ఆ సోల్జర్ కమ్యూనికేట్ చేసుకోవాలి, ఇంకో ఇంకోటి మాట్లాడాలి, కమాండ్స్ తెలియాలి, వాళ్ళు ఎక్కడ ఉన్నారో తెలియాలి. అది చాలా చాలా ఇంపార్టెంట్.
అవును,
సో కమ్యూనికేషన్ టెక్నాలజీ డిఫెన్స్కి చాలా చాలా ఇంపార్టెంట్.
కరెక్ట్.
ఓకే, అది నేవీ అవనివ్వండి, ఎయిర్ ఫోర్స్ అవనివ్వండి, మిలిటరీ అవనివ్వండి, ఆర్మీ అవనివ్వండి.
ఆర్మీ అయినా సరే.
సో మేము డిఫెన్స్తో చాలా క్లోజ్గా వర్క్ చేస్తాం ఈ ఏరియా కొన్ని ఏరియాస్లో.
ఓ
ఓకే, సో వాళ్ళకి ఇప్పుడు ఆరేళ్ళు ఏడేళ్ళ కిందటి వరకు మనం చాలా ఇంపోర్ట్ చేసుకునే వాళ్ళం communication equipment.
Okay
okay, so ఇప్పుడు ఏంటంటే ఐడియా ఏంటంటే ఈ ఎక్విప్మెంట్ మన ఇండియాలోనే ఎలా తయారు చేయాలి, దాన్ని ఎలా డిజైన్, ఫస్ట్ డిజైన్ ఎలా చేయాలి, ఎలా తయారు చేయాలి అనే దాని మీద మేము చాలా మా టీం అంతా వర్క్ చేస్తున్నాం సార్ డిఫెన్స్తో.
ఓకే.
ఒక మెయిన్ ఒక ఒక కంట్రిబ్యూషన్ చెప్తాను. లాంగ్ రేంజ్ లింక్స్ ఉంటాయి సార్, అంటే రెండు వందల కిలోమీటర్ల వరకు పనిచేసే వైర్లెస్ కమ్యూనికేషన్ లింక్స్ కావాల్సి వస్తుంది డిఫెన్స్కి.
రెండు వందల కిలోమీటర్లు, అబ్బా.
రెండు వందల కిలోమీటర్లు, మూడు వందల కిలోమీటర్లు. ఓకే, అంటే చాలా హైగా డేటా రేట్ ఉండ. సో దాంతో నేను నా కొలీగ్స్ ఆండ్రూ తంగరాజ్, నితిన్ చంద్రచూడన్ మేము నేను వచ్చినప్పుడు స్టార్ట్ చేసిన వర్క్ ఇది టూ థౌజండ్ లెవెన్లో మొదలెట్టాం మేము అది.
ఓ
ఓకే, సో మేము వాళ్ళతో వీళ్ళందరూ డిఫెన్స్ వాళ్ళతో డిఆర్డి వాళ్ళతో మా వర్క్ చేసి ఒక కంప్లీట్ మోడెం తయారు చేయగలిగాం. మోడెం అంటే ట్రాన్స్మిటర్, రిసీవర్, I mean పంపించేది రిసీవ్ చేసుకున్నా చేసి అది అది ఫీల్డ్ ట్రయల్స్ అన్నీ అయ్యి ఆర్మీలోకి ఇండక్ట్ అయిపోయింది.
ఓ
And everyone are use using it.
oh
This one just one of the other example. ఇదే నేనే కాక చాలామంది ఫ్యాక్ ఐఐటీస్లో చాలామంది ఫ్యాకల్టీ డిఫెన్స్తో వర్క్ చేస్తారు. చాలామంది తెలియదు మన డిఫెన్స్ డిఫెన్స్ ఇండస్ట్రీతో చాలా పని చేస్తారు సార్. పని చేసి we build stuff for defence.
Sir, wireless technology సంబంధించి మీరు చేసిన కృషి, రీసెర్చ్ని గుర్తించి కేంద్ర ప్రభుత్వం మీకు శాంతి స్వరూప్ భట్నాగర్ పురస్కారాన్ని అందించింది. అది చాలా గ్రేట్ అచీవ్మెంట్. సో దీనికి సంబంధించి యువ శాస్త్రవేత్తలకి మీ మీరు ఏం చెప్పదలుచుకుంటారు?
ఫస్ట్ అసలు నేను Department of Telecommunications, Ministry of Information Technology, MeitY, ఇవన్నీ మా ఫండింగ్ ఏజెన్సీస్, మళ్ళీ నా స్టూడెంట్స్, మా నా కొలీగ్స్, వీళ్ళందరికీ అసలు చాలా చాలా thank you చెప్పాలి.
ఓకే.
వాళ్ళ సపోర్ట్ లేకుండా ఇది నాకు ఫస్ట్ వచ్చేది కాదు. ఇది చెప్పాక అసలు అసలు నేను నాకు ఇది వస్తుందనుకుని నేను అంత అనుకోలేదు సార్ ఇది. ఎందుకంటే జనరల్గా శాంతి స్వరూప్ భట్నాగర్ అవార్డు ఎక్కువ థియరీ థియరీ పనిచేసే వాళ్ళకి ఇస్తారు. నేనేమో లాస్ట్ నేను ఒరిజినల్గా నేను థియరిటిషియన్ని, థియరిటికల్ వర్క్ చేసేవాడిని ఆస్టిన్ అంతా. కానీ లాస్ట్ ఒక సిక్స్ సెవెన్ ఇయర్స్ నుంచి మోర్ ప్రాక్టికల్ వర్క్ చేస్తున్నాను. ఇవన్నీ తయారు చేయడం, బిల్డ్ చేయడము, మళ్ళీ నేను స్టాండర్డ్స్కి వెళ్ళడం, ఇలాంటివి చేస్తున్నాను. ఎక్కువ ఎక్కువ దాని మీద ఫోకస్ ఉంది. వాళ్ళు ఇది నాకు ఇవ్వడం నాకు పెద్ద సర్ప్రైజ్గా, I mean it was అదేంటంటే షాక్ లాగా అనిపించింది అనమాట. ఫస్ట్ నేను ఆ రోజు రాత్రి నాకు ఈమెయిల్ వచ్చిందన్నమాట, you got selected for Shanti Swarup Bhatnagar award అని. కొంచెం నేను అది నమ్మలేదు, నేను నా అవార్డు నాకు వచ్చిందని అన్నారా రాలేదన్నారా అని. So it was interesting thing. So ఏంటంటే దీనివల్ల What government ఏం గుర్తిస్తున్నదంటే మ- మనం బిల్డ్ కొంచెం చేయాలని, ఓన్లీ పేపర్లు రాయడమే కాదు, థీరీ కాదు, దాన్ని ప్రాక్టికల్గా ఎక్విప్మెంట్ బిల్డ్ చేయాలి. సో దీనికి అది అది రికగ్నిషన్ కింద నేను భావిస్తాను సార్. I hope that ఇది చూసి younger people will be more, వాళ్ళ ఇన్స్పిరేషన్ వచ్చి మనకి మోర్ ప్రొడక్ట్స్ బిల్డ్ చేస్తారు ఇండియాలో అని నాకు ఒక కోరిక.
అరే.